సుస్సు సునామీతో పాకిస్తాన్ని లేపేస్తాం అని మిధున్ చక్రవర్తి గారు అన్న మాటలు విపరీతంగా ట్రోల్ అవుతున్నాయి. ఈ మాటలను గురించి ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా ఆసక్తికరంగా ఉంటుంది, తప్పకుండా వినండి.
कभी पाकिस्तान के अवाम के अगेंस्ट में हमारा कुछ कहना नहीं है कि पाकिस्तान के अवाम जो है वो युद्ध नहीं चाहते हैं, अच्छे लोग हैं सब। लेकिन अगर ऐसी बातें करते रहेंगे तो फिर खोपड़ी सनक गई तो फिर दूसरा हो जाएगा ना। फिर एक ब्रह्मोस चला तो दूसरा ब्रह्मोस चलेगा, और अगर कुछ नहीं हुआ तो हमने ने सोचा एक डैम बनाएंगे और एक सौ चालीस करोड़ करोड़ आदमी उधर पेशाब करेगा, फिर डैम खोल देगा, कोई गोली नहीं चलेगी, सुनामी आ जाएगा।
न्यूक्लियर हमले का भी थ्रेट कर रहे हैं।
मैं बोल रहा हूँ सुनामी आ जाएगा।
అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Pakistan military chief Asim Munir America నుండి భారత్ను గురించి కారుకూతలు కూసిన తర్వాత ఈ ఇష్యూ సంచలనంగా మారింది. ఆసిమ్ మునీర్ ఒక వేస్ట్ ఫెలో, ఎలా మాట్లాడాలో కూడా తెలియని తుపాసుగాడు అని సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అయ్యాడు కూడా, ఇంకా అవుతున్నాడు. ఎందుకంటే అతడు భారత్ని అవమానిస్తున్నాను అనుకుని పాకిస్తాన్ని ఒక డంపు ట్రక్కుతో పోల్చుకున్నాడు. భారత్ సూపర్ ఫాస్ట్ వేగంతో రాయల్టీగా దూసుకు వెళ్లే బెంజ్ కారుతో పోల్చాడు. ఆసిమ్ మునీర్ ఈ టైపు కామెంట్ ఇతడి కామెంట్కి విపరీతమైన కౌంటర్ పోస్టులతో ట్రెండింగ్ ఓ వైపు నడుస్తూ ఉంటే, మధ్యలోకి పాకిస్తాన్కి చెందిన
मुल्क के अवाम में इतना ताकत है कि जंग की सूरत हो तो जंग में भी हम इनका मुकाबला कर सकते हैं।
మాజీ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో జర్దారి అనేవాడు దూసుకు వచ్చి పంక్చర్ అయ్యాడు. బిలావల్ భుట్టో అనే ఈ గొట్టంగాడు కూడా ఆసిమ్ మునీర్ని అనుసరిస్తూ భారత్ని బెదిరించాడు. ఇప్పుడు యుద్ధం ప్రారంభం అయినందువల్ల మేము మోడీ ప్రభుత్వానికి చెప్పాలనుకుంటున్నాం, మేము వెనక్కి తగ్గము, తలవంచము, మరియు మీరు సింధు వైపు అలాంటి దాడి చేయాలని ఆలోచిస్తే పాకిస్తాన్లోని ప్రతి ప్రావిన్స్ ప్రజలు మిమ్మల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు, అండ్ ఇది మీరు ఖచ్చితంగా ఓడిపోయే యుద్ధం అంటూ వాగాడు. ఇలా భారత్ని పీఎం మోడీ గారిని బెదిరిస్తూ ఇంకా చాలానే మాట్లాడాడు బిలావల్ భుట్టో. ఇలా మాట్లాడడం ఈ పాకిస్తాన్ నాయకులకు బాగా అలవాటైపోయింది. వీరు నోరు తెరిస్తే అణ్వాయుధాలు అనడం, భారత్ను దెబ్బతీస్తాం అనడం, భారత్ను యుద్ధంలో గెలుస్తాం అంటూ మాట్లాడడం, భారత్ని బెదిరించే డైలాగులు పేల్చి ఆనందపడిపోవడం చేస్తూ ఉంటారు. అయితే బిలావల్ భుట్టో అనే ఈ గొట్టంగాడి బెదిరింపులకి మిధున్ చక్రవర్తి గారు ఈసారి భలే కౌంటర్ ఇచ్చారు. ఈ పాకిస్తానీ నాయకుల కారుకూతలకి, వంకర బెదిరింపులకి మిధున్ చక్రవర్తి గారి డైలాగే బాగా సెట్ అవుతాయి అని అనిపిస్తుంది ఆయన ఏమన్నారో విన్న తర్వాత. సింధు జలాల ఒప్పందం గురించి బిలావల్ భుట్టో తన నాలుకకు పని చెప్పి తోచింది వాగిన తర్వాత బీజేపీ నాయకుడు బాలీవుడ్ స్టార్ మిధున్ చక్రవర్తి గారు తీవ్రంగా స్పందించారు. పాకిస్తాన్ మళ్లీ ఏమైనా రెచ్చగొట్టే చర్యలకు గానీ పాల్పడితే భారత్ ఒక బ్రహ్మోస్ తర్వాత మరొక బ్రహ్మోస్ని ప్రయోగించి పాకిస్తాన్ తుప్పు రేగొడుతుంది అన్నారు. అయితే బ్రహ్మోస్ ఆపరేషన్ సింధూర్లో ఏ విధంగా తన పర్ఫార్మెన్స్ ఇచ్చింది అనే విషయంగా మనం చాలా న్యూస్ ఈ పాటికే విని ఉన్నాం. బ్రహ్మోస్ కొన్ని నిమిషాల వ్యవధిలోనే పాకిస్తాన్ తుప్పు రేగొట్టింది. అనేక తీవ్రవాద షెల్టర్స్ అండ్ ఎయిర్ బేస్లని లేపేశాయి. బ్రహ్మోస్ పేరు చెబితే చాలు పాకిస్తాన్ వణికి చచ్చే పరిస్థితి ఏర్పడింది. అందుకే మిధున్ చక్రవర్తి గారు బ్రహ్మోస్ పేరును చెబుతూ కౌంటర్ ఇచ్చారు. పాకిస్తాన్కి బ్రహ్మోస్ పేరు చెబితే చాలు అన్నమాట. దోమలు బాగా మూగినప్పుడు ఆల్అవుట్ పెట్టినట్టు, కోతుల గుంపు గాని వస్తే ఐరన్ డబ్బాలను కొట్టి సౌండ్ చేసి పరిగెత్తించినట్టు పాకిస్తాన్కి బ్రహ్మోస్ పేరు చెబితే చాలన్నమాట, తడిసిపోతుందన్నమాట. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ బతుకును క్షణాల్లో బస్టాండ్ చేసినవి బ్రహ్మోస్ మిసైల్సే. కాబట్టి బ్రహ్మోస్ పాకిస్తాన్కి నిద్దట్లో పీడ కలలాగా మారిపోయింది. సో అందుకే మీ బతుకులకు ఒక్క బ్రహ్మోస్ చాలు, ఒకదాని తర్వాత ఒక బ్రహ్మోస్ వేసి కొడతాం జాగ్రత్త అని మిధున్ చక్రవర్తి గారు బిలావల్ భుట్టోకి కౌంటర్ ఇచ్చారు. అయితే మిధున్ చక్రవర్తి పేల్చిన ఈ కౌంటర్ గురించి కాదు అసలైన విషయం. ఆయన ఈ సందర్భంగా మరికొన్ని మాటలు చెప్పారు. ఇక ఈ మాటలు మరింత కామెడీగా పాకిస్తాన్కి సరిగ్గా సరిపోయేట్టుగా ఉన్నాయి. ఆయన ఏమన్నారంటే, భారత్లో నూట నలభై కోట్ల మంది ప్రజలు ఉంటారు. వీరు స్వయంగా ఒక ఆనకట్టను నిర్మిస్తారు. ఆ ఆనకట్ట ఏమిటి అంటే వారి మూత్రంతో నిర్మించిన ఆనకట్ట. దీనిని విడిచారు అనుకోండి, దీనిని ఒక్కసారి వీరు విడిచారు అనుకోండి, ఇక ఇది పాకిస్తాన్కి పెద్ద సునామీ అవుతుంది, కొట్టుకుపోతుంది అన్నారు. అంటే మీరు భారత్ని బెదిరించడానికి అణ్వాయుధాలు అణ్వాయుధాలు అని మాటి మాటికి అరుస్తూ ఉంటారు కదా, భారత్ని కొట్టాలంటే మీకు అణ్వాయుధాల లాంటి భయంకరమైన మారునాయుధాలు కావాలి. కానీ భారతీయులు మిమ్ములను కొట్టడానికి అసలు ఆయుధాలే అక్కరలేదు, యూరిన్ పాస్ చేస్తే చాలు అన్నారన్నమాట. ఆయన ఈ మాటలను తీవ్రమైన వ్యంగ్యంతో అన్నారు. ఇలా అన్న తర్వాత ఆయన, నేను పాకిస్తాన్ ప్రజలను అవమానపరచడానికి ఈ మాటలు అనలేదు, బిలావల్ భుట్టో లాంటి వారిని గురించి అన్నాను అంటూ కూడా క్లారిటీ ఇచ్చారు. మరి పాకిస్తానీల డబ్బింగులు డైలాగులు చూస్తే ఇలానే ఎవరికైనా ఒళ్ళు మండిపోతుంది. నూట నలభై కోట్ల మంది ఉమ్మి వేస్తే చాలు కొట్టుకుపోతారు, ఉచ్చపోస్తే చాలు కొట్టుకుపోతారు అన్న డైలాగులు కొత్తవేమీ కాదు. పాకిస్తాన్ చేష్టలకు, ఆ నాయకుల వంకర మాటలకు ఒళ్ళు మండిన ప్రతిసారి అందరూ అంటున్నవే. సో ఈ మాటలే ఇప్పుడు మిథున్ చక్రవర్తి గారు అనడంతో సంచలనంగా మారాయి. We have also thought of building a dam where one forty crore people will pee after that we will open the dam and a tsunami will occur అన్నారు. ఈ పోరాటంలో మనందరం ఐక్యంగా ఉండాలి. మోడీ అనాగరిక చర్యలకు వ్యతిరేకంగా మనం అందరం నిలబడాలి. మీరు యుద్ధం చేసి ఆరు నదులను పొందగలిగేంత బలంగా ఉన్నారు. సింధు నదిపై భారత్ తన దాడిని కొనసాగిస్తే ప్రతి పాకిస్తానీ పౌరుడు పోరాటానికి సిద్ధంగా ఉన్నాడు మరియు భారతదేశం ఓడిపోతుంది అంటూ బిలావల్ భుట్టో వాగాడు. భారత్ ఓడిపోతుందట. మొన్ననే కేవలం ఇరవై మూడు నిమిషాల్లోనే కుక్కను కొట్టినట్టు కొట్టి విసిరేసింది భారత్. ఇక చాలు ఆపమని కాళ్ల బేరానికి వస్తే ఆపింది. మళ్ళీ ఇదిగో చూడండి, అప్పుడే తోకలేపిన పాకిస్తాన్ నాయకులు ఎలా వాగుతున్నారో, భారత్ ఓడిపోతుంది అంటూ. చరిత్రలో పాక్ భారత్ని గెలిచిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా అంటే ప్రతిసారి పాకిస్తాన్ ఓడిపోయి పారిపోయిన సందర్భాలే ఉన్నాయి కదా. అందుకే ఇలాంటి వారికి ఎలా చెబితే బుద్ధి వస్తుంది అన్న కోపంతో మిధున్ చక్రవర్తి గారు నూట నలభై కోట్ల మంది సుస్సు సునామీని సృష్టిస్తారు, అది చాలు పాక్ కొట్టుకుపోవడానికి అన్నారు. బిలావల్ భుట్టో కామెంట్స్ తర్వాత సోషల్ మీడియా కూడా ఎలా స్పందించింది అంటే, సింధీ వ్యక్తి, సింధీ వ్యక్తి అంటే ఈ బిలావల్ భుట్టో ఒక సింధీనే. ఈ సింధీ వ్యక్తి పాకిస్తాన్కి ప్రధాని కాడు అని బిలావల్ భుట్టో బాగా అర్థం చేసుకున్నాడు. అతడు ఎప్పుడూ ఒక పంజాబీ లాగానే ఉండిపోతాడు అని పాకిస్తాన్ సైన్యం అతడి తాత జుల్ఫికర్ అలీ భుట్టోను ఉరితీసి అతని తల్లి బేనజీర్ భుట్టోని కూడా చంపేసింది. అయినప్పటికీ చిన్న చిన్న ప్రయోజనాల కోసం ఆసిమ్ మునీర్ అనేవాడి ఒడిలో డ్యాన్స్ చేస్తున్నాడు ఈ బిలావల్ భుట్టో అంటూ ఇలా సోషల్ మీడియాలో బిలావల్ భుట్టోని ట్రోల్ చేస్తున్నారు. పాకిస్తాన్ నాయకులు ఇలా సింధు వాటర్ పూర్తిగా తమ సొత్తే అని చెప్పి ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. కానీ ఆ నదుల్లోని రావి, బియాస్, సట్లజ్ అనే ఈ మూడు నదులపై హండ్రెడ్ పర్సెంట్ భారత్కే హక్కులు ఉన్నాయి. ఈ నదుల నీటినే ఇప్పుడు భారత్ తన స్వంతానికి పూర్తిగా వాడుకోవాలి అనుకుంటోంది. దీనిపైన పాకిస్తాన్ గుక్కపట్టి ఏడుస్తోంది, తప్పుడు కూతలు కూస్తోంది. మరి ఇలాంటి వారికి ఎలాంటి ఆన్సర్ ఇస్తే కరెక్ట్ అవుతుంది? మిధున్ చక్రవర్తి గారు ఇచ్చిన ఆన్సరే కరెక్ట్ అంటారా? మీరేమంటారు? ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.